పార్టీ ప్రెసిడెంట్ అంటే నిలుచుకొని అర్థం చేసుకోండి. అందరూ పార్టీ ప్రెసిడెంట్ నిలుచుకున్నారు. మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్లీజ్ అర్థం చేసుకోండి. చదివింది అందుకే. ప్రోటోకాల్ ఏదో కోఆపరేట్ చేయండి ప్లీజ్.
కార్యక్రమం ఈ యొక్క మార్కెట్ కమిటీకి సంబంధించి ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగం మొత్తం కూడా వారు పండించేటువంటి పంటలకు గిట్టుబాటు ధరలు కావచ్చు, వాళ్ళు మార్కెట్కి వచ్చినప్పుడు వాళ్ళ అవసరాలు కావచ్చు, వాటన్నిటినీ కూడా ఇక్కడ ఏదైతే ఈ ప్రభుత్వం ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి అగ్రనాయకత్వం ఏదైతే ఉందో వారి ఆశ ఆలోచనలకు, వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఈ ప్రాంత రైతుల యొక్క ప్రయోజనాలు కాపాడడానికి మీరందరూ కూడా కంకణం కట్టి పనిచేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. మీకు సంబంధించి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మీ ప్రతినిధిగా ఈ ప్రాంత శాసనసభ్యుడిగా తప్పనిసరిగా కూడా మీకు అందుబాటులో ఉండి ప్రభుత్వ పరంగా మీకు రావాల్సినటువంటి కార్యక్రమాలు చేయడానికి నేను మీకు చేసి ఇవ్వగలనని చెప్పి ఈ యొక్క సభావేదిక మధ్య నుంచి కూడా మీ అందరికీ కూడా నేను మాటిస్తా ఉన్నా. ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి పదహైదు నెలల కాలంలో గత ప్రభుత్వాలకు భిన్నంగా రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉంది. ఈరోజు ఈ ప్రాంతంలో అయితే మనకు వరికి పెద్ద ఇబ్బంది లేదు, కానీ నిన్ననే మనం చూసాం తుఫాను సందర్భంగా ఏ రకమైనటువంటి బీభత్సం జరిగింది, ఎంతమంది రైతులకు ఇబ్బందులు పడ్డారు, ఎంతమంది పండించిన పంటలు అటు వరి కావచ్చు, కమర్షియల్ క్రాప్స్ కావచ్చు, అవన్నీ కూడా నష్టపోయాయో దాన్ని గతంలో.
ఏ ముఖ్యమంత్రులు కూడా చేయని విధంగా డైరెక్ట్ గా ఆ యొక్క అపాయం వచ్చేటువంటి పరిస్థితిని ముందుగానే ఊహించి దాని నుంచి కాపాడే ప్రయత్నం ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలోనే బ్రహ్మాండంగా కూడా నిర్వహించినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు ధాన్యాన్ని కొనుగోలు చేస్తా ఉన్నారు. కొనుగోలు చేసిన ధాన్యానికి పదహైదు రోజుల లోపలనే డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ కార్యక్రమం ద్వారా దాదాపు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా దాదాపు మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు రైతు ఖాతాల్లో జమ చేసినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈరోజు మనమందరం కూడా మెట్ట ప్రాంతాల్లో ఉండే రైతాంగం, ఈ ప్రాంతాల్లో మనం వ్యవసాయం చేసుకోవాలంటే చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. గత ఐదు సంవత్సరాలు డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించి ఒక మూర పైపు మనకి ఇవ్వకపోయినా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీలకు వంద శాతం ఉచితంగా, మిగతా అందరికీ తొంభై శాతం సబ్సిడీతో ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ యొక్క తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా. ఈ మధ్యనే రామకుప్పంలో ఒక ఎయిర్పోర్ట్ కూడా మనకు సంబంధించినటువంటి దాన్ని ఈ రోజు ల్యాండ్ కూడా దానికి కావాల్సినటువంటి ల్యాండ్ అక్వైర్ చేస్తా ఉన్నారు. దానివల్ల కూడా మనకు లాభాలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో వీకోట ప్రాంతంలో పండించేటువంటి పూలైతే డైరెక్ట్ గా బయట దేశాలకు పంపించాలంటే మనకు ఒక కార్గో ఫెసిలిటీ కావాలి. ఆ కార్గో ఫెసిలిటీని అక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అక్కడి నుంచి డైరెక్ట్ గా ఎక్స్ప్రెస్ వేకు కనెక్షన్ తీసుకొస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఈ నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేయగలిగితే ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతులు ఏది పండించినా వాళ్లకు మంచి గిట్టుబాటు ధర వచ్చేటువంటి అవకాశం కలుగుతుందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాదు, మనందరం కూడా ఈ జిల్లాలో ఒక పలమనేరు కాదు, పక్కనుండే ప్రాంతం కాదు, దిగువన ఉండేటువంటి చిత్తూరు పూతలపట్టు ప్రాంతంలో మామిడి పంటలు మనం ఎక్కువ వేస్తాం. మొన్న పూర్తిగా కూడా మామిడి దిగుబడి ఎక్కువ వస్తే ఆ మామిడిని కొనడానికి ఎవరు ముందుకు రాకపోతే తోతాపురికి ప్రభుత్వం నాలుగు రూపాయలు సబ్సిడీ ఇచ్చి దాదాపు నూరు రెండు వందల డెబ్బై కోట్లు రైతులకు నేరుగా ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఇవన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల కోసం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టడమే కాకుండా రైతుల ఉపయోగకరంగా వాళ్ళ వ్యవసాయానికి కావాల్సినటువంటి సాగునీరు కావచ్చు, వాళ్ళు పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధరలు కావచ్చు, వాళ్ళు తీసుకొచ్చేటువంటి పంటలకు మంచి మార్కెట్ యార్డ్ ఫెసిలిటీలు కల్పించి దానికి మంచి పాలక వర్గాలు ఏర్పాటు చేసి అవన్నీ కూడా ఆ ఫలాలు రైతులకు అందజేయడానికి ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంది. దీన్ని మనందరం కూడా బాధ్యత తీసుకొని కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని తప్పకుండా తీసుకొని ముందుకు వెళ్దామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ మంచి కార్యక్రమంలో మరి ఈరోజు అందరూ కూడా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా రైతాంగం కూడా మీరందరూ కూడా ఈ పాలక వర్గాన్ని ఆశీర్వదించి ఈ పాలక వర్గాన్ని ద్వారా మనం చేసుకునేటువంటి కార్యక్రమాలను ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి వెళ్ళాలా. ఈ రోజు దాదాపు సంవత్సరానికి నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయల ఆదాయంతో ఈ మార్కెట్ యార్డ్ పనిచేస్తా ఉంది. అదేవిధంగా సిరికుప్పంలో గతంలో నేను శాసనసభ్యులుగా ఉండేటప్పుడే అక్కడ ఒక ల్యాండ్ కూడా సపరేట్ గా మార్కెట్ యార్డ్కి అందించడం జరిగింది. అక్కడ చుట్టుపక్కల ఉండేటువంటి కర్ణాటక వాళ్ళు కానీ ఈ ప్రాంతంలో వాళ్ళు కానీ అక్కడ మామిడికి సంబంధించినటువంటి షెడ్లు వ్యాపారస్తులు అక్కడికి రావడం, అదేవిధంగా రాయలపేటలో ఒక చిన్న మార్కెట్ యార్డ్ ఉంది. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో డెవలప్ చేయాలా. ఎక్కడైనా నిరుపయోగంగా ఉంటే దాన్ని వేరే రకంగా కమర్షియల్ గా కన్వర్ట్ చేయడానికి ఏ రకమైన చర్యలు తీసుకొని దానికి సంబంధించి మార్కెట్ కమిటీకి ఆదాయం వచ్చే విధంగా చేయడానికి ఈ పాలక వర్గం ముందుండి పనిచేయాలని చెప్పి మరొకసారి అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు అతి త్వరలోనే కొత్త మార్కెట్ సంబంధించినటువంటి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఫెసిలిటీకి మనం శ్రీకారం చుట్టి ముందుకు వెళ్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఈరోజు ఇంతమంది మధ్యలో ఈరోజు ఇంతమంది రైతులు ఇక్కడికి రావడం, ఇంతమంది ఈ నియోజకవర్గం నుంచి వచ్చి ఈ పాలక వర్గాన్ని ఆశీర్వదించారంటే ఖచ్చితంగా కూడా ఇది ఒక మంచి పాలక వర్గంగా పనిచేస్తారని, ఆ బాధ్యత మీ పైన ఇంకా ఎక్కువ ఉందని చెప్పి మరొకసారి పాలక వర్గానికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగు.
నేను వ్యవసాయ మార్కెటింగ్ మరియు సహకార శాఖ వారు జారీ చేసిన జీఓఆర్టీ నెంబర్ ఎనిమిది వందల యాభై రెండు తేదీ ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నందలి వ్యవసాయ మార్కెట్ కమిటీ పలమనేరు నూతన పాలక వర్గపు అధ్యక్షులంటే అధ్యక్షులు, సభ్యులంటే సభ్యులు చెప్పుకోండి. గా వ్యవసాయ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ల చట్టము, రూలు మరియు బైలాలోని నియమ నిబంధనలకు లోబడి నా విధులను నిజబద్ధతతో నిర్వర్తిస్తానని, ఎలాంటి బంధుప్రీతి పక్షపాతము లేకుండా వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. శ్రీ అని నేను అందరి పేరు ముందు ముందు చేసి ప్రమాణ స్వీకారం చెప్పాల్సి వస్తుంది. శ్రీ అని నేను వ్యవసాయ మార్కెటింగ్ మరియు సహకార శాఖ వారు జారీ చేసిన జీఓఆర్టీ నెంబర్ ఎనిమిది వందల యాభై రెండు తేదీ ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నందలి వ్యవసాయ మార్కెట్ కమిటీ పలమనేరు నూతన పాలక వర్గపు అధ్యక్షులంటే అధ్యక్షులు, సభ్యులంటే సభ్యులు పెట్టుకోండి గా వ్యవసాయ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ల చట్టము, రూలు మరియు బైలాలోని నియమ నిబంధనలకు లోబడి నా విధులను నిజబద్ధతతో నిర్వర్తిస్తానని, ఎలాంటి బంధుప్రీతి పక్షపాతము లేకుండా వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.